పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థాలాడెనమ్మా. సువ్వి అనచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థాలాడెనమ్మా. మేనమామలిచ్చిన చీర కట్టరమ్మ, వంకి వడ్లాణములు పెట్టరమ్మ, విప్రరతుల ముత్తైదుల పిలవరమ్మ, ఘనతాంబూలాలను పంచరమ్మ. సువ్వి అనచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థాలాడెనమ్మా. పంచాంగమును విప్పి చూడరమ్మా, దివ్యమైన నక్షత్రము వచ్చెనమ్మా. పలహారములు తెచ్చి పెట్టరమ్మా, పచ్చి ఆకులను పరువరమ్మా. సువ్వి అనచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థాలాడెనమ్మా. పాలు నెయ్య తేనె తెచ్చి ఇవ్వండమ్మా, మన కుందనాల బొమ్మ సమర్థలాడెనమ్మ. పంచదార కొబ్బరలు పంచండమ్మా, పసుపు కుంకుమ తాంబూలాలు ఇవ్వండమ్మా. సువ్వి అనచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా. హారతిచ్చి ఆశీసులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లంగుండాలమ్మ, మన హారిక బొమ్మ చాలా బాగుండాలమ్మ. సువ్వి అనచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థాలాడెనమ్మా, మన చిట్టి తల్లి సమర్థాలాడెనమ్మా.